మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. తెలంగాణలో మంత్రుల మధ్య ఇంకా పొత్తుత కుదరట్లేదు. ఒకరి మీద ఒకరు రెచ్చిపోతున్నారు. రేవంత్ రెడ్డి గారు ఆ మంత్రులను కంట్రోల్ చేయలేకపోతున్నారా? మంత్రులు ఏమి పరిస్థితి అనేది ఒక్కొక్కరు ఒక్కొక్కరిని చూసుకుంటే మన మంత్రులు పొన్నం ప్రభాకర్ గారు కావచ్చు, పొన్నం ప్రభాకర్ గారు ఒక, తర్వాత పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, సీతక్క గారు, konda surekha గారు, పొంగులేటి శ్రీనివాస, వీళ్ళందరూ ఒక్కొక్కరు ఒక్కొక్కరు చేసుకుంటూ పోతున్నారు. మళ్ళీ లక్ష్మణ్ కుమార్ గారు, ఫస్ట్ ఏమో లక్ష్మణ్ కుమార్ గారు, పొన్నం ప్రభాకర్ గారు, అది కులం పంచాయతీ. తర్వాత పొంగులేటి శ్రీనివాసరెడ్డి, konda surekha, సీతక్క గారు, అదొక పంచాయతీ. తర్వాత వివేక్ గారు, లక్ష్మణ్ కుమార్ గారు, అదొక పంచాయతీ. ఇప్పుడు konda surekha గారిది సీరియస్గా పంచాయతీ జరుగుతుంది. konda surekha గారు మంత్రిగా ఉంటే ఆయన మంత్రివర్గంలోని ఆయనకు తెలియకుండానే అన్ని డిసిషన్లు తీసుకుంటున్నారని పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి మీద konda surekha గారు బాధపడుతున్నారు. తన శాఖలో వచ్చి ఏరో వాళ్ళు ఏలు పెడుతున్నారనేది కూడా konda surekha గారు బాధపడుతున్నారు. ఇంకోటి, సమ్మక్క సారలమ్మ జాతరకు సంబంధించి టెండర్ల విషయంలో కూడా నాకు తెలియకుండానే ఆ టెండర్లు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు కంపెనీకి తీసుకున్నారనేది కూడా konda surekha గారు చెప్తున్నారు. అలాగే konda surekha దగ్గర పనిచేసే ఓఎస్డి సుమంత్ అతన్ని సస్పెండ్ చేయడం కూడా నాకు తెలియకుండా చేశారు. తర్వాత అతన్ని అరెస్ట్ చేసేందుకు నా ఇంటి మీదకి పోలీసులను పంపించారని konda surekha గారు కుమార్తె సుస్మిత గారు కూడా అంటున్నారు. దీని మీద konda surekha గారు కూడా నిన్న క్యాబినెట్ మీటింగ్ కూడా వెళ్ళలేదు. ఈమె సచివాలయానికి వెళ్ళి భట్టి విక్రమార్క గారితోనూ మహేష్ కుమార్ గారితో కలిసి ఆయన ఫిర్యాదు చేశారు. ఏఐసిసి ఇన్ఛార్జి మీనాక్షి గారికి కూడా కలిసి ఫిర్యాదు చేశారు. నన్ను అనగదొక్కడానికి చూస్తున్నారు, నేను బీసీ బిడ్డేనని చెప్పి నా మీద రెడ్లు పెత్తనం కూడా నడుస్తుంది అనేది కూడా konda surekha గారు, konda surekha కుమార్తె సుస్మిత గారు అంటున్నారు. నిన్న konda surekha గారు కుమార్తెతో కలిసి మీనాక్షి గారిని కలిసి ఆయన చెప్పుకునే బాధలన్నీ ఇబ్బందులు పెడుతున్నారు నన్ను అనేది కూడా తెలుస్తుంది. ఇంకా ఏమిటంటే ఈ నాకు తెలియకుండా తొలగించడం, నా ఇంటి మీదకి పోలీసులను పంపించడం కూడా జరిగింది అనేది కూడా తెలుస్తుంది. ఇది పోలీసుల అత్యుత్సాహమా లేకపోతే కావాల్సింది వెళ్ళారా ఏమనేది కూడా తెలుస్తుంది. ఏమంటే ఈ టాస్క్ ఫోర్స్ పోలీసుల అత్యుత్సాహంతోనే ఈ వ్యవహారం అంతా జరిగింది అనేది కూడా మనకు తెలుస్తుంది. ఏమంటే సుమంత్ను ఈ బుధవారం ఉదయం నుంచి సుమంత్ను గమనిస్తూ ఎంటే వెళ్ళిన పోలీసులు రాత్రి ఆయన జూబ్లీ హిల్స్ గాయత్రి హిల్స్లోని మంత్రి ఇంట్లోకి వెళ్లడంతో అక్కడికి చేరుకున్నట్లు సమాచారం. మఫ్టీలో ఉన్న పోలీసులు నేరుగా మంత్రి ఇంట్లోకి వెళ్ళడం, అక్కడ మంత్రి కుమార్తె సుస్మిత వారితో వాగ్వాదానికి దిగి ఏకంగా ముఖ్యమంత్రి ప్రేమ ప్రస్తావించడం, ఇది సామాజిక మాధ్యమాల్లో వైరల్గా మారి గందరగోళానికి దారి తీసినట్లుగా తెలిసింది. సుమంత్పై నిఘా ఉంటే క్రమంలో మంత్రి ఇంట్లోకి వెళ్ళిన పోలీసులు ఎవరు అక్కడ చోటు చేసుకున్న పరిమాణాలపై ఉన్నతాధికారులు ఆరా తీస్తున్నట్లు కూడా తెలిసింది. చూడండి, వీళ్ళు మంత్రి ఇంట్లోకి వెళ్ళిపోయారు టాస్క్ ఫోర్స్ పోలీసులు. ఈ అత్యుత్సాహం అండి ఈ టాస్క్ ఫోర్స్ పోలీసులకు. అత్యుత్సాహంతో మంత్రి ఇంట్లోకి వెళ్ళారు. మళ్ళా ఏమంటున్నారంటే ఈ మన konda sureka గారు, ఇది ఇప్పుడు కూతురు సుస్మితతో కలిసి మీనాక్షితో konda sureka సుదీర్ఘ భేటీ, వివాదంపై వివరణ పరిష్కరిస్తామన్న మీనాక్షి మహేష్ గౌడ్. తొలుత ఉప ముఖ్యమంత్రి భట్టీతో సురేఖ సమావేశం, కేబినెట్ భేటీకి గైర్హాజరు, ప్రస్తుతానికి సద్దుమణిగిన వివాదం. ఇప్పుడైతే సద్దుమణిగినట్టు కూడా అనిపిస్తుంది వివాదం, కానీ ఇది సద్దుమణిగినట్టు అనిపిస్తుంది అంత ఉంటుంది, కానీ ఇది ఇంకా పెరుగుతూనే ఉంటుంది ఈ ఇబ్బంది. ఈ ఏమంటున్నారంటే konda sureka గారు, నన్ను ఇబ్బంది పెట్టే ప్రయత్నం జరుగుతుంది, రేవంత్ రెడ్డి అంటే అభిమానము కొండా మురళి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అంటే తనకు అభిమానమని, ఆయన సీఎంగా కావాలని కోరుకున్నానని మంత్రి konda sureka భర్త కాంగ్రెస్ నేత కొండా మురళి పేర్కొన్నారు. ఎందుకంటే మన రేవంత్ ఇప్పుడు konda sureka గారి కూతురు ఏమనింది, రెడ్లంతా కలిసి బీసీ అయిన మా అమ్మ మీద తొక్కాలని చూస్తున్నారు, బీసీ మంత్రి మీద అని konda sureka కూతురు సుస్మిత సీఎం రేవంత్ రెడ్డి గారి మీద, పొంగులేటి శ్రీనివాస రెడ్డి గారి మీద, ఏం నరేందర్ రెడ్డి గారి మీద, వీళ్ళందరి మీద కూడా ఆరోపణలు చేసింది. ఎందుకంటే ఇది ఇప్పుడు konda sureka గారి మీద ఈ ఒకటి మీద ఒకటి కాంగ్రెస్లో వ్యవహారాలు నడుస్తున్నాయి. దీంట్లోనే konda sureka గారు ఇది ఏమైందంటే ఇష్టమంటే సూర్యాపేటలోని డక్కన్ సిమెంట్స్ కంపెనీ యజమాన్యాన్ని సురేఖ ఓఎస్టీగా ఉన్న సుమంత్ బెదిరించినట్లు ఉత్తమ్ కుమార్ రెడ్డి సీఎంకు మీనాక్షికి చెప్పడంతో తగు చర్యలు తీసుకోవాలని అధికారులను సీఎం ఆదేశించారు. అయితే సుమంత్ కోసం గాలించిన పోలీసులు అతడు జూబ్లీహిల్స్లోని మంత్రి సురేఖ ఇంట్లో ఉన్నట్లు తెలుసుకొని అక్కడికి వెళ్లడం సంచలనంగా మారింది. దీనిపై ఆగ్రహం వ్యక్తం చేసిన సురేఖ హైదరాబాద్లోనే ఉన్న మంత్రివర్గ సమావేశానికి వెళ్లకుండా కుమార్తె సుస్మితతో కలిసి తొలుత ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్కతో భేటీ అయ్యారు.
తర్వాత ఆమె మీడియాతో మాట్లాడారని తెలియడంతో మీనాక్షి ఫోన్ చేసి వారించారు. కలిసి చర్చిద్దామని, వివాదం గురించి మీడియాతో ఏమీ మాట్లాడొద్దు అని సూచించారు. దీంతో సురేఖ తన కుమార్తెతో కలిసి ఎమ్మెల్యే క్వార్టర్స్కి వెళ్ళి మీనాక్షి, మహేష్ కుమార్ గౌడ్లతో సమావేశమయ్యారు. తన వద్ద ప్రైవేటు ఓఎస్టీగా పనిచేసిన సుమంతపై ఆరోపణలు వచ్చిన నేపథ్యంలో ప్రభుత్వం ఆయన తొలగించడం, బుధవారం రాత్రి పోలీసులు తమ ఇంటికి రావడం తదితర పరిమాణాలను సురేఖ వారికి వివరించినట్లు తెలిసింది. చూడండి, సురేఖ గారు అదే చెప్తున్నారు. ఏది నాకు నా మంత్రివర్గంలో నాకు లేదు, నా మంత్రివర్గంలో అందరూ ఏలు పెడుతున్నారు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు వచ్చి అన్నీ ఆయనే డిసైడ్ చేసుకుంటున్నారు, కాబట్టి నాకు మంత్రిగా ఉండి ఏమి గుణం అనేది కూడా తెలుస్తుంది. కాంగ్రెస్ పార్టీలో జరుగుతున్న ఈ పరిమాణాలు మిగతా రాజకీయ పార్టీలకు ఒక అవకాశాలుగా మారుతున్నాయి. ఓ పక్క రాష్ట్రంలో అభివృద్ధి చెందలేదు, కాంగ్రెస్ పార్టీ మీద ఇప్పుడిప్పుడే వ్యతిరేకత వస్తుంది. బతుకమ్మ పండగ చేశారు, బతుకమ్మ చీరలేయలేదని కూడా చాలామంది అనుకుంటున్నారు. ఇంకా చూస్తే కరెంటు 200 యూనిట్లు కొంతమందికి వస్తుంది, కొంతమందికి రాలేదు. గ్యాస్ అయితే 500 రూపాయలు ఒకరికి పడుతుంది, ఒకరికి పడట్లేదు. ఎన్నో ఉన్నాయి ప్రజల్లో వ్యతిరేకత. దాన్ని చేసుకోకుండా ఈ మంత్రివర్గాలు రోజుకో మీద ఒకరి మీద నిందలు వేసుకోవడం, ఇవన్నీ చేసుకోవడం కూడా ఈ కాంగ్రెస్ పార్టీకి ఇది కొంచెం కష్టకాలమే అని చెప్పాలి. మంత్రుల్లో ఐక్యత లేదు, ఒకరి మీద ఒకరు నిందలు వేసుకుంటున్నారు. దీని రోజుకో పంచాయతీ, ఈ మంత్రివర్గం ఆ మంత్రుల్లో పంచాయతీ, ఇట్లా ఒకరి మీద ఒకరు పంచాయతీలు చేసుకుంటూ పోతున్నారు. కానీ మన తెలంగాణలో చూస్తే ప్రజల్లో కూడా కొంచెం వ్యతిరేకత పెరుగుతుంది. దీన్ని సరిదిద్దుకోవాలని రేవంత్ రెడ్డి గారికి కోరుకుంటున్నారు. ప్రజలు ఏమి కోరుకుంటున్నారంటే సీఎం రేవంత్ రెడ్డి గారి పరిపాలన బాగుంది, కానీ కింద ఉండే అధికారులు సరిగా చూసుకోవట్లేదు. హైదరాబాద్లో చాలామంది అనుకోవడం రియల్ ఎస్టేట్ పడిపోయిందని, హైదరాబాద్ అభివృద్ధి ఆగిపోయిందని, అందరూ కూడా IT కంపెనీలు అందరూ వెళ్ళిపోతున్నారనేది కూడా నడుస్తుంది, అందరూ మాట్లాడుకుంటున్నారు. ప్రజల్లో ఉన్న మాట నేను చెప్తున్నా, నాకేమది నేను చూసింది కాదు, చేసింది కాదు. రియల్ ఎస్టేట్లో చాలా దెబ్బతిన్నామని, ముందుకు వెళ్ళట్లేదని, హైదరాబాద్లో బిజినెస్లు కూడా అన్నీ పడిపోయినాయని, అందరూ కూడా బెంగళూరు సైడు ఆ ఏపీ సైడు వెళ్తున్నారనేది కూడా ప్రజలు అనుకుంటూ చెప్పుకుంటున్నారు. కాబట్టి రేవంత్ రెడ్డి గారి యొక్క పరిపాలన బాగున్నా కూడా కింద ఉండే అధికారులు దాన్ని సరిగా చేయట్లేదు. అక్కడక్కడ కరెంటు కోతలు కూడా ఉంటున్నాయి హైదరాబాద్లో. అది కూడా ముందు ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి తేడా చేస్తున్నారు. కాబట్టి ఇది కూడా పెద్దలు సీఎం రేవంత్ రెడ్డి గారు పరిగణలోకి తీసుకోవాలని, పేద ప్రజలకు అండగా ఉంటారనేది ఇందిరమ్మ ఇండ్లు ఇస్తూ సన్నబియ్యం పెడుతూ రేవంత్ రెడ్డి గారు ముందుకు పోతూ ఉంటే ఈ మంత్రులు ఒకరి మీద ఒకరు నిందలు వేసుకుంటూ కాంగ్రెస్ పార్టీకి ప్రభుత్వానికి చెడ్డ పేరు తెస్తున్నారని ప్రజలు కూడా అనుకుంటున్నారు. ఇదేనండి konda surekha గారి యొక్క పరిస్థితి. Thank you very much. ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, వీడియోను లైక్ చేయండి. Thank you.